కరీంనగర్ జిల్లాలో బీఆర్ఎస్ హయాంలో నిర్మించిన చెక్ డ్యాంలపై విజిలెన్స్ విచారణను స్వాగతిస్తున్నామని చెప్పారు మాజీ మంత్రి Gangula kamalakar. డిజైన్ల లోపాల వల్లే అవి కూలిపోయాయని తాను భావిస్తున్నట్లు తెలిపారు. అయితే అప్పట్లోనే KCR కూలిన చెక్ డ్యాంలపై విజిలెన్స్ విచారణకు ఆదేశించారని గుర్తు చేశారు. ఇందులో దోషులెవరున్నా వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు Gangula kamalakar.
చూద్దాము. ఆ రోజు క్లియర్గా విజిలెన్స్ టీఆర్ఎస్ గవర్నమెంట్ వేసింది కూడా. వేసినప్పుడు వరద అన్ఎక్స్పెక్టెడ్గా 25 ఇయర్స్ తర్వాత వచ్చిన వరదకు స్టార్టింగ్ స్టేజ్లో కూలగొట్టిందని నిర్ణయం చేసింది. డెఫినెట్గా ప్రజల అవినీతికి సొమ్ము ఎక్కడ ఏమన్నా విజిలెన్స్ Inquiry కి అందరూ సహకరిస్తాం. ప్రజాధనం దుర్వినియోగం కావద్దని మేము కోరుకుంటున్నాం. డిజైన్ లోపం ఆ రోజు చెప్పింది కదా, ఇంజనీర్ల డిజైన్ లోపంతో ఎకనామికల్ వేయాలని చెప్పేసి కొంచెం తప్పు నిర్ణయం జరిగిందని చెప్తున్నారు. ఆ రోజు కూడా విజిలెన్స్ Inquiry సేమ్ ఇట్లే వచ్చిండ్రు. అప్పుడు మా KCR గారు Inquiry చేసినప్పుడు ఇమీడియట్ చేసిండ్రు. ప్రజాధనం దుర్వినియోగం కావద్దని అదే రోజు ఇమీడియట్గా వారు Inquiry చేసిండ్రు. కాబట్టి మేము స్వాగతిస్తాం. ఎవరు బాధ్యత ఉన్నా డెఫినెట్గా డిజైన్ లోపం ఉందంటే definite we have to take action on officers. Design ఇచ్చిన కూడా మేము కట్టకపోతే కాంట్రాక్ట్ మీద యాక్షన్ తీసుకుంటాం. కానీ నాకు తెలిసిన బాధ డిజైన్ లోపంతో అయిందన్న మేము వస్తున్నాం. క్వాలిటీ కార్డు ఏమన్నా కాపర్ ఇక్కడ కాలే, డిజైన్లలో చిన్న ప్రాబ్లం ఉండొచ్చు, అది ఇంజనీరింగ్ చూసుకుంటారు. డెఫినెట్గా ఎవరైనా కానీ ప్రజా దుర్వినియోగం అయితే డెఫినెట్గా ఎవరి మీద ఒక యాక్షన్ తీసుకోవాలి. ఎక్కడ తప్పు జరిగినా డెఫినెట్గా ఆ.